దేశంలో మాంసాహార వినియోగంలో తెలంగాణ రెండో స్థానంలో నిలిచింది. తెలంగాణలో సగటున ఒక్కొక్కరు నెలకు రెండు కిలోల మాంసం, అంటే సంవత్సరానికి దాదాపు ఇరవై నాలుగు కిలోలు తింటున్నట్లు ఈ సర్వే వెల్లడించింది. ఇది జాతీయ సగటు, అంటే నెలకు సున్నా పాయింట్ ఆరు కిలోలు లేదా సంవత్సరానికి ఏడు కిలోల కంటే మూడు రెట్లు అధికమని N M R I National Sample Survey Office N S S O గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. టాప్ ప్లేస్లో నాగాలాండ్ ఉండగా ఆ రాష్ట్ర జనాభాలో తొంభై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం మంది మాంసాహారం తింటున్నట్లు వెల్లడైంది. తెలంగాణ జనాభాలో తొంభై ఏడు పాయింట్ నాలుగు శాతం మంది మాంసాహారం తింటున్నారు. తెలంగాణలో పెరుగుతున్న మాంసం వినియోగం ధరల పెరుగుదలకు దారితీస్తుంది. ప్రస్తుతం హైదరాబాద్లో కిలో మటన్ ధర వెయ్యి రూపాయల వరకు చేరుకుంది. ఇది అంతర్జాతీయ సగటు కంటే చాలా ఎక్కువ. తెలంగాణలో మాంసం అవసరాల్లో దాదాపు యాభై శాతం జంతువుల దిగుమతులపై ఆధారపడుతుందని నిపుణులు అంటున్నారు. ఒకవేళ దిగుమతులకు అంతరాయం ఏర్పడితే రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న పశు సంపద కేవలం ఎనిమిది నెలల డిమాండును మాత్రమే తీర్చగలదని, దీనివల్ల ధరలు యాభై శాతం పైగా పెరిగే అవకాశం ఉందని అంచనా.